హలో అండి, welcome to Srilu Creations. ఈ రోజు వీడియోలో మనము సమ్మర్ సీజనల్ స్పెషల్ వీడియో చేద్దాము. Cotton పటియాలా సెట్స్ వీడియో అయితే చేసేద్దాము. మన దగ్గర అయితే L, X L, double X L sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ అయితే మనము ఎల్ సైజ్లో ఏమేం కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో చూద్దాము. ఇదైతే మనకి ప్రాంజుల్ బ్రాండ్ అండి. cotton పటియాలా సెట్స్ వేసుకున్న వాళ్ళందరికీ నాకు తెలిసి మాక్సిమం ఈ బ్రాండ్ గురించి అయితే తెలిసే ఉంటుంది. సో ప్రాంజుల్ బ్రాండ్ అంటే బ్రాండ్ చూసే తీసుకోవచ్చు అనమాట, అంత బాగుంటుంది. PureCotton, quality సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. కలర్ షేడ్ అవ్వదు, అంత బాగుంటుంది అనమాట. ఒకసారి అయితే ఈ పటియాలా సెట్ని చూద్దాము. టాప్ అయితే ఇలా వచ్చింది. నెక్ పార్ట్ దగ్గర అయితే మనకి కింద బాటంలో ఏదైతే కలర్ కాంబినేషన్తో ఉందో దాంతో డిజైన్ అయితే చేస్తున్నారు. అండ్ దుపట్టా కూడా బాగుంది. నేను ఇది ఆఫ్లైన్లో చాలాసార్లు సేల్ చేస్తున్నానండి, బట్ ఆన్లైన్లో అయితే ఇప్పుడైతే వీడియో పెడుతున్నాను. నెక్ దగ్గర అయితే ఇలా డిజైన్ వచ్చేసింది అనమాట. అండ్ హ్యాండ్స్ చూడండి ఇక్కడ, అండ్ ఇక్కడ కింద టాప్లో కింద పార్ట్లో కూడా ఇలా వచ్చేసింది అనమాట. సో ఇదైతే టాప్ అండి. నెక్స్ట్ పటియాలా ప్యాంట్ చూడండి. నేను మొత్తం ఓపెన్ చేస్తాను ఒకటైతే. ఇలా చూడండి ఎంత ఫ్రీగా ఉందో, చాలా బాగుంది. మనకి నాడైతే ఇచ్చున్నారు. పటియాలా ఫ్రిల్స్ అయితే ఇలా మంచిగా వచ్చింది. ఇది బ్రౌన్ కలర్ అండి, కాఫీ బ్రౌన్ ఉంటుంది కదా, ఆ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది ప్యాంట్ అండి. నెక్స్ట్ దుప్పట్టా చూడండి, స్టిఫ్గా అలా ఉంటాయి కదా కాటన్వి, అలా లేదండి, ఇది మంచిగా మెత్తగా ఉంది, చాలా బాగుంది దుప్పట్టా. ఇప్పుడు మనకి ఇందులో అవైలబుల్గా ఉన్న కలర్ కాంబినేషన్స్ అయితే చూసేద్దాం one by one. First one అయితే ఇదండి. ఫస్ట్ అయితే ఇది చూసేసాం కదా కాఫీ బ్రౌన్ కాంబినేషన్లో. నెక్స్ట్ సెకండ్ వన్ అయితే ఇది పింక్ కలర్, దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా వచ్చేసింది ఫ్లోరల్. బాటమ్ వచ్చే ఇది దుపట్టా అండి. ఇది బాటమ్. బాటమ్ చూడండి ఇలా బాందిని డాట్స్ అనేది వచ్చేసింది. ఇదని క్లాత్లో వచ్చిన ప్రింట్ అండి, ఈ ప్రింట్ ఏది పోదు. నెక్స్ట్ ఇది దుపట్టా అండి. దుపట్టా ఆల్ ఓవర్ అంతా ఇలా బాందిని డాట్స్ వస్తుంది. అండ్ సైడ్స్ చివర్లో వచ్చేసి ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది అనమాట. ఇది కాంబినేషన్ అండి. ఇది ఓవరాల్ గా ఇలా ఉంటుంది అనమాట. డిజైనర్ వేసుకున్న పిక్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తుందంతా కూడా ఎల్ సైజ్ అండి. కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. గ్రే పింక్ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఉంటుంది మనం వేసుకుంటే. ఇలా రౌండ్ నెక్ వచ్చేసింది. And grey and floral print అయితే వచ్చింది. ఇది బాటమ్ అండి. ఇది దుపట్టా. మొత్తం అంతా స్ట్రైప్స్ వచ్చేసి చివర్లో ఇలా ఫ్లోరల్ వస్తుంది అనమాట. Yellow colour combination and mustard yellow అండి. ఇది మస్టర్డ్ ఎల్లోకి కింద బాటమ్ అనేది మనకి పీకాక్ బ్లూ వచ్చేసింది. ఇలా చూడండి, ఇది దుపట్టాలండి. ఇది బాటము, ఇది దుపట్టా, ఇలా వస్తుంది అనమాట. ఇది టాప్. టాప్కి వచ్చేసి ఇక్కడ నెక్ డిజైన్. ఒక్కొక్కటి నెక్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఇక్కడ ఆఫ్లైన్లో అయితే మినిమం ఒక్కొక్కళ్ళు ఫోర్ ఫైవ్ పీసెస్ అయితే పట్టుకొని వెళ్తారు. ఎందుకంటే మన దగ్గర ఆల్రెడీ మనం మన ఆఫ్లైన్ స్టోర్ అనేది ఎయిట్ ఇయర్స్గా రన్నింగ్లో ఉంది. అండ్ మంచి ఫీడ్బ్యాక్స్ ఉంటాయండి. క్వాలిటీ బాగుంటుందనే ఫీడ్బ్యాక్ అయితే చాలా మంది ఇస్తారు. సో అంత బిలీవ్ చేసి అయితే తీసుకెళ్తారు. అలాగే మీరు ఆన్లైన్లో వాళ్ళు కూడా మంచిగా సపోర్ట్ చేసి ఆర్డర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Thanks అండి. ఇలా వస్తుంది అనమాట మనకి.
సో ఇలా వస్తుంది డ్రెస్ ఓవరాల్ లుక్. ఇది ఒక కాంబినేషన్. నెక్స్ట్ కాంబినేషన్ అయితే ఇదండి, లైట్ బ్లూ. ఇది లైట్ బ్లూ కూడా కాదు, ఒక డిఫరెంట్ బ్లూ షేడ్ అండి. ఇక్కడ నెక్ పార్ట్ దగ్గర చూడండి, దీనికైతే ఇలా ఇచ్చారు. నెక్స్ట్ ఇది బాటమ్ అండి, ఫ్లోరల్తో చిన్న చిన్న మ్యాంగోస్ డిజైన్తో బాగుంది. ఇది dupatta, dupatta bottom. Next combination కూడా చాలా బాగుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా దేనికదే డిఫరెంట్గా చాలా బాగా వచ్చాయండి. ఫస్ట్ అయితే నేను మోడల్ పిక్ చూపించేస్తాను చూడండి. ఇలా ఉంటుంది డ్రెస్ ఓవరాల్గా. బ్లాక్ అండ్ ఇది ఒక ఇటుక కలర్లో ఉందండి, బ్రిక్ కలర్ కాంబినేషన్ అయితే. నెక్ చూడండి, నెక్ డిజైన్ అసలు కలర్ షేడ్ అవ్వదు, బాగుంటుంది అన్నీ కూడాను. ఈరోజు ఇప్పుడైతే చూపిస్తున్నది అయితే ఎల్ సైజ్ అండి. ఇది టాప్, బాటమ్, దుపట్టా. ఇది చూడండి, బ్లూ కలర్ అండి, రత్నావళి బ్లూ కలర్ అంటాము, బ్లూ కలర్ అంటాము, సో బ్లూ అంటాము. ఇలా ఉంటుంది బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో. చూడండి ఎంత బాగుందో. ఇది మనకి బ్రాండెడ్ కాబట్టి ఇన్ జనరల్ కాటన్లో కలర్ షేడ్ అవుతూ ఉంటాయి, బట్ ఇది బ్రాండెడ్ కాబట్టి ప్రాంజల్ బ్రాండ్లో కలర్ షేడ్ అయితే కాదండి, గ్యారంటీ ఉంది. మంచిగా కలర్ షేడ్ కాకుండా చాలా బాగుంటుంది. ఈ జిగ్జాగ్ ప్యాటర్న్తో చాలా బాగా వచ్చిందండి దుపట్టా, బాటము ఈ కలరు. మీరు cotton ఎప్పుడైనా వాష్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వాటర్లో ఫస్ట్ టైం వాష్ చేసింటే నానబెట్టేసి వాష్ చేస్తే కలర్ అనేది దిగదనమాట. ప్రాంజల్ బ్రాండ్లో అయితే ఇంతవరకు మాక్సిమం అయితే నా కస్టమర్ ఫీడ్బ్యాక్ అయితే పోలేదనే చెప్పారండి, పోదు కలర్ షేడ్. ఇది కూడా చాలా బాగుంది చూడండి, మంచి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. దీనికి కూడా నెక్ పార్ట్లో అంత డిజైన్ వచ్చేసింది. ఇది టాప్, ఇది దుపట్టా, ఇది బాటమ్, టాప్, బాటమ్, దుపట్టా. ఇది కూడా చూడండి, మంచి మెరూన్ కలర్ ఫ్లోరల్ డిజైన్తో చాలా బాగుంది. Top, dupatta, bottom. Green and orange colour combination. Orange అంటే మరి ఇట్లా డార్క్ ఆరెంజ్ కాదండి, బ్రౌన్ బ్రౌనిష్ ఆరెంజ్ ఉంటుంది కదా, అలా ఉంది, గ్రీన్ ఆరెంజ్. ఇది కూడా నెక్ దగ్గర సింపుల్ డిజైన్ అయితే వచ్చింది. Top, dupatta and bottom. ఈ సమ్మర్కి చాలా చాలా బాగుంటుందండి కలెక్షన్ అయితే. Six fifty rupees three piece set cotton Patiala sets. Blue colour, dark navy blue colour and neck design different ఉంది. దుపట్టా అండ్ బాటమ్. ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్ అండి, యూనిక్ కాంబినేషన్స్ బాగుంది. డార్క్ నావీ బ్లూకి రామా గ్రీన్ కలర్ అనేది కాంబినేషన్ ఇచ్చాడు. అండ్ ఇక్కడ చూసారా, మనకి మంచి ఇట్లా మనకి బాటమ్ కలర్తో ఉన్న దాంతో ప్యాచ్ అయితే ఇచ్చారు. ఇది టాప్ కదా, దుపట్టా, బాటమ్. నేను అన్నీ అయితే ఓపెన్ చేసి చూపించట్లేదు, ఆల్మోస్ట్ అందరికీ చాలా ఐడియా ఉండే ఉంటుందని చూపించట్లేదు. ఒకవేళ మీరు ఏదైనా కలర్ సెలెక్ట్ చేసుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసి మీరు ఏదైతే డ్రెస్ సెలెక్ట్ చేసుకుంటారో ఆ డ్రెస్ని ఫుల్గా ఓపెన్ చేసి చూపించమంటే చూపిస్తానండి. చూపించిన తర్వాత పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ ఆర్డర్ అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు అండి. టాప్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. డిటీడీసీ షిప్ కొరియర్ అయితే చేస్తాము, డిటీడీసీ త్రూ అయితే చేస్తాము. ఇది ఒక dark navy blue colour combination, polka dots design అండి, బాగుంటుంది. ఇక్కడ నెక్ టైప్ డిజైన్ ఇలా వచ్చింది అండ్ పోల్కా డాట్స్తో ఉంది. అండ్ ఇది బాటమ్ చాలా బాగుంది కాంబినేషన్. నెక్స్ట్ ఇది దుపట్టా అండి. అండ్ మీకు కొరియర్ రీచ్ అయితే రీచ్ అయిన తర్వాత ఓపెన్ చేసేటప్పుడు ఓపెనింగ్ వీడియో అయితే మస్ట్ అండ్ should ఉండాలండి. సో ఇదండి maroon red combination, top, dupatta, bottom.
ఈరోజు కలెక్షన్ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you so much అండి. బాయ్.